అసీనో దూరం వ్రజతి శయానో యాతి సర్వతః కస్తం మదామదం దేవం మదన్యో జ్ఞాతుమర్హతి. ఇది నెక్స్ట్ మంత్రం, 21వ మంత్రం. దీని యొక్క తాత్పర్యం చదువుదాం ముందర, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం. నాకు తప్ప మరెవరికి అర్హత ఉంది అని యమధర్మరాజు ప్రశ్నిస్తున్నాడు. ఈ అణోరణీయాన్ మహతో మహియాన్, లేకపోతే ఈ కఠోపనిషత్తు, లేకపోతే ఈ మరణ రహస్యం చెప్పటానికి నాకు తప్పితే ఇంకెవరికి అర్హత ఉంది అంటే తన గురించి తనకి అంత విశ్వాసం అనమాట. యమధర్మరాజుకి అంత విశ్వాసం, ఆత్మవిశ్వాసం. నేను మాత్రమే దీని యొక్క ముడి విప్పగలను, నేను మాత్రమే దీని గురించి చెప్పగలను అన్నట్టు అని యమధర్మరాజు అంటున్నాడు. జ్ఞాతుమర్హసి అని మరి అర్హత ఉంది అని యమధర్మరాజు ప్రశ్నిస్తున్నాడు. అంటే మరణస్థితి లాంటి స్థితిలో ఆత్మను గ్రహించడం సాధ్యమవుతుంది. మరణస్థితి లాంటి స్థితి అంటే బ్రతికి ఉన్నప్పుడే. అందుకే చాలాసార్లు శాస్త్రాల్లో ఏం చెప్తారంటే జ్ఞాని బ్రతికున్నప్పుడే మరణిస్తాడు. మరణించటం అంటే ఏంటి? అక్కడ శరీర ధ్యాస వదిలేస్తాడు, ప్రపంచానికి మరణిస్తాడు, పరమాత్మకి జీవిస్తాడు.
ప్రపంచానికి మరణిస్తాడు,
కరెక్ట్. సో ఆత్మను గ్రహించడం, మరణం అంటే అని అంటే మరణస్థితి లాంటి స్థితిలో ఆత్మను గ్రహించడం సాధ్యమవుతుంది. దీనికి అర్థం ఏమిటి? మరణంతో ఇంద్రియాలు మనస్సు అన్నీ కార్యరహితం అవుతాయి. అదేవిధంగా ఇంద్రియాలు మనస్సు కార్యరాహిత్యాన్ని పొందినప్పుడు, అంటే ఇంద్రియాలకు మనస్సుకు అతీతమైన ఒక స్థితిలో ఆత్మను గ్రహించగలమే తప్ప ఇంద్రియాలతోనో మనస్సుతోనో దానిని తెలుసుకోలేమని ఇక్కడ యమధర్మరాజు సూచనప్రాయంగా తెలియజేస్తున్నాడు అని ఇది దీని యొక్క విశ్లేషణ. దాని యొక్క తాత్పర్యం కూడా చూసి మళ్ళీ అర్థాలు చూద్దాం. ఆ ఆత్మ కూర్చునే చాలా దూరం వెళుతుంది, పడుకునే అన్ని చోట్లకు పోగలుగుతుంది. అది ఆనందమైనది, దుఃఖకరమైనది కూడా అదే. అది జ్యోతిర్మయమైనది. నాకు తప్ప మరెవరికీ దానిని తెలుసుకోవడానికి అర్హత ఉంది అని యమధర్మరాజు అంటున్నాడు. సరే, ప్రతిపదార్థం చూద్దాం. అసీనహ అంటే కూర్చునే, దూరం ఎంతో దూరం, వ్రజతి వెళుతుంది, శయానహ పడుకునే, సర్వతః అన్ని చోట్లకి యాతి పోతుంది, మద అమదం సుఖదుఖ రూపమైనది, దేవం జ్యోతిర్మయమైనది, తం ఆ ఆత్మను మదన్యః నేను తప్ప, కహ ఎవరు జ్ఞాతం తెలుసుకోవడానికి అర్హతి అర్హుడు. సరే, ఇక్కడ యమధర్మరాజు ఏమంటున్నాడంటే
కన్నా ముందు పెడుతుంది,
మందగా కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. అది మా దానికి ఏంటంటే దాని శ్లోకం స్టార్టింగ్ గుర్తు రావట్లేదు. ఈశావాస్యలో కూడా ఇదే వస్తుందన్నమాట. సో మనం
అది ఎక్కడికి కదలదు, కానీ మనకన్నా ముందు ఉంటుంది.
ముందు వెళుతూ పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. అదే ఇక్కడ చెప్తున్నాడు వాడు కూడా. దీనికి భగవద్గీతలో కూడా లింక్ శ్లోకం ఉంది, చెప్తాను. అది నోట్లోనే వస్తున్నది. ఒక్క నిమిషం ఆగి దీన్ని అర్థం చూసి చెప్తాను దాని గురించి. ఈ ఆత్మ నాకు తప్పితే ఎవరికి ఇది అర్థమవుతుంది అని చెప్పి ఇక్కడ యమధర్మరాజు అంటున్నాడు. నాకు అంటే ఏంటి ఎగ్జాక్ట్లీ అంటే, ఈ ఆత్మ అంటే నీకు ఇంతకుముందు మీకు చాలాసార్లు అర్థం ఏం చెప్పాను, ఆత్మ అంటే ఏంటి?
నేను
నేను. ఏ నేను? ఈ నేను మూడు రకాలుగా ఉంటుందని చెప్పాను. ఒకటి స్థూలమైన నేను, సూక్ష్మమైన నేను, అంటే శరీరంతో కూడినటువంటి నేను ఒకటి ఉంది, మనసుతో కూడినటువంటి నేను ఒకటి ఉంటుంటుంది.
సూక్ష్మమైన
ఆ మనసు కూడా సూక్ష్మాత్మ, స్థూలాత్మ, ఆత్మ, కారణాత్మ, పరమాత్మ.
స్థూలాత్మ సూక్ష్మాత్మ, స్థూలాత్మ సూక్ష్మాత్మ పరమాత్మ.
లేకపోతే అది ఎప్పుడు నిద్రపోయినప్పుడు ఏ ఆత్మ ఏమీ తెలియకుండా ఉంటున్నామే దానిని కారణమైనటువంటి, కానీ మనం ఉన్నాం అక్కడ కారణమైనటువంటి ఆత్మ. ఈ మూడు రకాలుగా మనకి పనిచేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇప్పుడు ఆత్మ అంటే నేను అన్నాం కదా, నేను తప్పితే ఇంకెవరికి తెలుపగలడు అని యమధర్మరాజు అంటున్నాడు అంటే ఏంటి? ఎవడికి వాడు మాత్రమే ఇది తెలుసుకోగలడు. అర్థమైందా? ఇది చాలా జాగ్రత్తగా మీరు సటిల్గా అర్థం చేసుకోవాలి. అంటే ఓన్లీ యమధర్మరాజుకి అర్థం అవుతుంది ఈ ఆత్మజ్ఞానం కాబట్టి మనందరికీ రాదా?
మనకేం రాదని అనుకోకండి.
కాదు. నేను అంటే నాకు నేను నాలో ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోగలను,
అంటే నేను తెలుసుకున్న వాడికి తెలుస్తుంది ఎక్కడ నిజమైన నేను.
తెలుసు. ఏ నేనుని నిజమైన, ఎగ్జాక్ట్లీ నిజమైన నేనుని ఎవడే, ఏ నిజమైన నేను అంటే ఏంటి? మనం ఈ శరీరము ఇప్పటికి నిజం అనుకుంటున్నాం. అదే స్వప్నావస్థలో ఈ శరీరం నిజం అనుకుంటున్నావా? కాదు, ఇంకోటేదో దాన్ని నిజం అనుకుంటున్నాం. అక్కడ అది నిజమే అనుకుంటున్నాం, కానీ ఈ శరీరంతో సంబంధమే లేకుండా అదేదో ఒక సూక్ష్మమైనటువంటి మనకి మనమే చూసుకుంటున్నాం, కానీ ఇది మాత్రం కాదు. ఖచ్చితంగా కదా, అందులో మీకు అది అనుభవమే కదా. ఇది మాత్రం కాని దాన్ని చూసి అది నిజం అనుకుంటున్నాం. అట్లాగే నిద్రపోయిన తర్వాత ఏమవుతోంది? నిద్రపోయిన తర్వాత బీజావస్థలోకి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే అసలు ఇది ఉందని తెలియట్లేదు, అది స్వప్నావస్థ ఉన్నట్టు లేనట్టు.
రెండు లేదు.
అంటే ఇవి రెండు అసత్యాలు అన్నట్టే కదా నువ్వు నిద్రపోయినప్పుడు. దీని గురించి ఎప్పుడైనా నేను బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ శరీరం గురించి ఆలోచిస్తున్నావా? నేను అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి, ఆ డబ్బు సంపాదించాలి, ఇది డబ్బు సంపాదించాలి, ఎలక్ట్రిక్ ఇది దేనికి వెళ్ళాలి, ఇవన్నీ మనకి లేవు కదండి. అప్పుడు ఎందుకు లేవు అంటే అది సత్యమైందా ఇది సత్యమైందా ఆలోచించుకోమంటాడు మాండుక్య ఉపనిషత్తులో. దేనికి అదే సత్యమైంది అంటే, ఆ సత్యమైనది అంటే ఏంటి? మనం ఏమనుకుంటున్నాం, జాగ్రత్తావస్థ మాత్రమే ఒక్కటే సత్యమైనది, మిగతావన్నీ అసత్యాలు అనుకున్నాం. అవి కూడా సత్యమైనటువంటివే. ఎందుకు కాదు? అవి నిజమని ఎందుకు అనుకోవట్లేదు మనం? ఎందుకంటే నిద్రపోయినప్పుడు సపోజ్ నీకు మైండ్ లేదనుకో, మైండ్ పూర్తిగా నశించిపోయిందనుకో, లేచిన తర్వాత నీకు నువ్వెవరవో నీకే తెలియదు, నీ పేరేంటో నీకు తెలియదు. అట్లా ఆ అవస్థకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, తన పేరేంటో తనకి తెలియని వాళ్ళు బోల్డు మంది ఉంటారు.
లేచేటప్పటికి మనసు అవుట్ అయిపోయిన తర్వాత తనని తనే గుర్తుపట్టుకోలేడు, తను ఎక్కడున్నాడు, తన మనుషులు ఎవరు, తన వాళ్ళు ఎవరు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేటటువంటి భ్రాంతిలో కూడా మనం వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ ఆత్మ గురించి తెలుసుకోవాలి అంటే ఎవడికి వాడు ప్రయత్నం చేసి తెలుసుకోవాలి. నేను తప్పితే ఇంకెవడికి తెలిసింది, నాకు తప్పితే నాలో ఉన్న పరమాత్మ గురించినటువంటి విశేషము నాకు తప్పితే ఇంకెవరికి తెలియదు అని చెప్పి అన్నట్లుగా ఇక్కడ యమధర్మరాజు చెప్తున్నాడు.